హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సంక్రాంతి, అందరికీ హ్యాపీ పొంగల్. మేమైతే పొద్దున లేసిందంటే ముగ్గులతో స్టార్ట్ చేసామండి పండగ. ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాము. ఏ ముగ్గు మా బాగుందండి చెప్పండి? ఏ ముగ్గుకి ప్రైజ్ ఇవ్వచ్చు? ఏ ముగ్గు? రెండు ఇద్దరు వేశారు, చెప్పండి మీరే ఏ ముగ్గు ఎలా ఉందో అనేసి. ఓకేనా? అయితే ఈరోజు అయితే మేమైతే చికెన్ వండుకుంటున్నామండి. చికెను బగారా కావాలి అనేసి అన్నారు. కావాలంటే తప్పకుండా వండుకోవాలి, అంతే కదా. నేనైతే చికెన్ వండుతున్నాను. చికెన్ కూర ఫస్ట్ చేసి ఉంచాలండి, తర్వాత బగారా రైస్ చేయాలి, వేడి వేడిగా తినేయాలి. అందుకని నేనైతే కర్రీ మాత్రం ముందుగా వేస్తాను ఎప్పుడైనా కానీ. మీరు ఎలా చేస్తారు? రైస్ కొంచెం వేడిగా ఉండాలి కదా, మళ్ళీ బగారా నోర జీరా రైసు అంటే అవి మళ్ళీ చల్లగా అయిపోతే తినలేము కాబట్టి చికెన్ అయితే ఫస్ట్ వండుకున్నాను. ఓకేనా? మీరేం వండుకున్నారు పండక్కి చెప్పండి. మేమైతే చికెన్ బగారా వండుకున్నాము, మళ్ళీ తీయటన్నం కూడా వండుకున్నాము. ఇదిగో చికెన్ పక్కన ఉడుకుతుంది, ఇంకో పక్కన బగారా వేయడానికైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ ఉండవండి మసాలా గిస మసాలా దినుసులు ఉండవండి మాకు, మసాలాలు ఎక్కువ తినం కాబట్టి కొంచెం ఉల్లిపాయలు వేసేసి బగారానైతే ఇలా ప్రిపేర్ చేశాను. చూడండి, చూస్తేనే తినబుద్ధి అవుతుంది నాకైతే. రండి అండి తినేద్దాం, ఓకేనా? నాకైతే ఇష్టం వచ్చింది, ఎవరు వండుకున్నది వాళ్ళకి ఇష్టం వస్తుంది కదా, అలా అనుకోండి మీరైతే. నేనైతే అనుకున్నాను ఇలాగే. చూడండి చికెన్ బగారా రైస్, ఓకేనా? మళ్ళీ మీరేం వండుకున్నారో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దానితో పాటు తీయటన్నం కూడా వండాను. తీయటన్నం అంటే కొత్త బియ్యంతో బెల్లం నెయ్యి వేసి వండితే ఆ రుచి, చికెన్ బగారా కంటే రుచే వేరండి. ఇదైతే చాలా రుచిగా ఉంటుంది, నాకైతే ఇష్టం కాబట్టి ఇది కూడా కొంచెం వండుకున్నాము. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఎలా వండాలో కూడా నేను వండు వండడం కరెక్ట్ లేకపోతే మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఇలా కాదు ఇలా వండితే బాగుంటుంది అనేసి కూడా చెప్పొచ్చు. ఓకేనా అండి? మీరు చెప్పండి, నేనైతే వండానండి. ఓకేనా? హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకోసారి మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఓకేనా? మీకు నచ్చినట్టుగా నా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి తీయటన్నం అయితే ఇలా తయారైందండి. అప్పుడు చూడండి ప్లేట్లో వేస్తే ఎంత బాగుందో. మరి మీరైతే ఎలా అనుకుంటే నేనైతే అలా నాకైతే సూపర్గా ఉందండి తీయటన్నం. చూడండి, రండి తినేద్దాం. ఓకేనా మరి, బాయ్. తీయటన్నంతో మళ్ళీ చూడండి బగారా రైస్ చికెన్ అయితే అయిపోయింది. మేమైతే లంచ్ చేస్తున్నాము. మీ లంచ్లో ఈరోజు ఏమేమి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? నాకైతే చాలా అండి సూపర్ కనిపిస్తుంది. ఇప్పుడే ఆకలేస్తుంది, నేనైతే తింటున్నాను. ఓకేనా? మీరు ఇంకా తినండి.